Welcome to Chakri bulls. Anantapuram జిల్లాలో మరొక సెంటర్ పందెం కోర్టుగా అవతరించబోతున్న కోర్ట్ రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా. అనంతపూర్ అంటేనే గుర్తుకు వచ్చేది ఏ నారాయణపురం పందెం. ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబోయే సీనియర్స్ విభాగము పోటీలు. అంతటి పందెం తర్వాత మొట్టమొదటిసారిగా అనంతపురం జిల్లాలో అనంతపురానికి కూతవేటు దూరంలో ఉన్న రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లాలో సీనియర్స్ విభాగానికి రంగం సిద్ధమైంది. మొదటి బహుమతిగా Honda Shine one twenty five C C bike, రెండవ బహుమతిగా Honda Shine one ten C C bike, మూడవ బహుమతిగా అరవై వేలు, నాలుగవ బహుమతిగా యాభై వేలు, ఐదవ బహుమతిగా నలభై వేలు, ఆరవ బహుమతిగా ముప్పై వేలు, ఏడవ బహుమతిగా ఇరవై వేలు, ఎనిమిదవ బహుమతిగా పదహైదు వేలు, తొమ్మిదవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు కూడా బహుమతులు ప్రకటించడం జరిగింది. అలాగే కన్సలేషన్ బహుమతి కూడా ఎనిమిది వేల రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి యావత్ మంది ఎడ్ల జత యజమానులు, రైతు సోదరులు ఈ పోటీల్లో పాల్గొని ఈ యొక్క పోటీల్ని విజయవంతం చేయాల్సిందిగా Chakri bulls నుంచి కోరుకుంటున్నాం. అలాగే రేగడికొత్తూరు గ్రామంలో ఉన్నటువంటి కోర్టు అంగరంగ వైభవంగా ముస్తాబు కూడా చేయడం జరిగిందండి. రెడ్ సాయిల్తో వేయడం జరిగింది. అలాగే బండ కూడా మీకు చూడొచ్చు వీడియోలో. దాదాపుగా రెండు టన్నులు అంటే ఇరవై క్వింటాళ్ళ బండ అని కూడా చెప్పడం జరిగింది. వెయిట్ కోర్టు కూడా కొంచెం లోడ్ రావడం జరుగుతుంది. దాదాపు నాకు తెలిసి ఇరవై రెండు క్వింటాళ్ళ వెయిట్ రావడం జరుగుతుంది కోర్టుతో సహా. కాబట్టి యావత్ మంది ఎడ్ల జత యజమానులు ఈ పోటీల్లో పాల్గొనాలి. గత సంవత్సరం పోటీలు నిర్వహించలేదండి ఎలక్షన్ కోడ్ వల్ల. అంతకుముందు నిర్వహించిన పోటీలు అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్లో న్యూ కేటగిరీ విభాగంలో బోరెడ్డి ఎక్స్ప్రెస్ వీర నరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి గిత్తల జత ఆనాడు హీరో హోండా స్ప్లెండర్ బైక్ కూడా కైవసం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒక సంవత్సరం గ్యాప్ తర్వాత తిరిగి మళ్ళీ సీనియర్స్ విభాగాన్ని నిర్వహిస్తున్నారు. తొమ్మిదవ తారీఖు తొమ్మిదవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీ జరగబోయే సీనియర్స్ విభాగానికి కోర్టు కూడా మీరు చూస్తూ ఉన్నారు. అంగరంగ వైభవంగా ముస్తాబు చేయడం జరిగింది. అలాగే బండను కూడా మీరు చూడొచ్చు. బండ కూడా చాలా బాగుందండి. కాబట్టి యావత్ మంది ఎడ్ల జత యజమానులు ఈ పోటీల్లో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే Chakri bulls YouTube channel నుంచి కూడా లైవ్ అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ప్రత్యక్షంగా చూడలేని వాళ్ళు లైవ్ ద్వారా వీక్షించవచ్చు. Thank you for watching Chakri bulls. జై హింద్.